హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మేము madina shopping కి వెళ్ళాం కదండి, అక్కడ nighties కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఎండాకాలము nighties వేసుకుంటే ఎంతో హాయిగా ఉంటుంది. అయితే ఇక్కడ బయట మనం nighties అయితే కొనాలంటే షాపుల్లో ప్యూర్ cotton nighties అయితే 250 పైన మాటే. కానీ ప్యూర్ కాటన్ అయితే దొరకట్లేదు. దాంట్లో కాటన్లో సిల్క్ మిక్స్డ్ వచ్చేస్తుంది. అలాంటి నైటీలే బయట ఎక్కువగా దొరుకుతున్నాయి. ఇవైతే మేము madina లో ప్యూర్ కాటన్ నైటీసే తీసుకున్నామండి. 200కైతే నైటీ వచ్చింది. అంటే మేము అన్ని షాప్స్ తిరుగుతూ ఉన్నాం కదా, తిరుగుతూ ఉన్న టైంలో ఒక షాప్లో ఈ nighties 170కి అయితే ఇస్తామన్నాడు. ఇంకా బయట అయితే ఇంకా లేదు లేదు అన్ని షాప్స్ తిరుగుదాము, ఇంకా తక్కువ పడుతుందని తిరుగుతూ ఉన్నాము. తిరుగుతూ ఉంటే ఇంకా అంతకంటే తక్కువగా ఎవరు ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ ఆ షాప్కి వెళ్తే వాడు లేవనేసాడు. ఇంకా బయటే వేరే చోటే 200కి అయితే తీసుకున్నాము. అలా ఒక్కొక్క నైటీ 200 అయితే పడిందండి. కానీ madina లో ఏంటంటే మనకి నైటీలు కావాలంటే కనుక ఒక 6-6 కలిపి ఒక బండిల్గా ఉంటాయి. అలాగే బండిల్గానే తీసుకోవాలి అంటున్నారు వాళ్ళు. సింగిల్గా ఒక పీసు రెండు పీసులు కావాలంటే మాత్రం వాళ్ళు ఏమీ విడిగా ఇవ్వరంట. ఇంకా మేమైతే మొత్తం 12 నైటీలు అయితే తీసుకున్నామండి. ఎందుకంటే మా కజిన్స్తోని సిస్టర్స్తోని షేర్ చేసుకోవచ్చు అని చెప్పేసి. అయితే కలర్స్ అవన్నీ కూడా మంచిగానే ఉన్నాయండి, బాగున్నాయి. పైనే కాకుండా నెక్ పైనే కాకుండా కింద మనకి కింద కూడా కొంచెం డిజైన్ అయితే వచ్చిందండి నైటీస్కి కింద భాగంలో కూడా. ఇంకా మేమైతే ఒక రౌండ్ నెక్ ఒక 6ను ఇలాగా ఈ నెక్ ఒక 6 తీసుకున్నాము. అట్లాగే పిల్లలకి నైట్ డ్రెస్ కూడా తీసుకున్నాము. అవి కూడా బాగున్నాయండి. అంటే క్వాలిటీ అయితే మంచిగా ఉంది. ఒక రెండు అయితే ఒక టైప్ క్వాలిటీ తీసుకున్నాము, ఇంకో రెండు అయితే ఇంకో టైప్ క్వాలిటీ తీసుకున్నాము. అలాగా బయట అయితే మనం తీసుకుంటే ఈ షాప్లో, ఇక్కడ మన ఇంటి దగ్గర షాపుల్లో వాటిల్లో తీసుకుంటే 350 400 లేనిదే నైట్ డ్రెస్ లేదు కదండి. అక్కడైతే మాత్రం ఈ నేను పువ్వులది చూపిస్తున్నా కదండి, ఆ నైట్ డ్రెస్ అయితే 400కి అయితే వచ్చింది. ఇది ఈ నైట్ డ్రెస్ అయితే మేము బయట కొనాలంటే ఒక 600 700 అయితే పడుతుంది ఈ రెండు జతలు. ఇంకా తర్వాత ఈ పక్కనున్న రెండు జతలు మాత్రం అవి 300కి ఇచ్చాడండి. బయట కొనాలంటే మనం 350 400 అయితే పెట్టాల్సిందే. ఈ బ్లాకును గంధం కలరు ఈ రెండు కూడా బాగున్నాయి. పిల్లలకి నైట్ డ్రెస్లు ట్యూషన్కి వెళ్ళడానికి కానీ దేనికైనా సరే కూడా కొంచెం బాగుంటుంది కదండి. ఇంకా అందుకనే 4 జతలు అయితే తీసుకున్నాము. ఇదండి madina లో మేము తీసుకున్న నైటీలు, నైట్ డ్రెస్లు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.